పెదవేగి మండలం విజయరాయి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వేణుగోపాల స్వామి వార్ల ఆలయంలో ధనుర్మాసం ఏడవ రోజును పురస్కరించుకుని ఆలయంలో అత్యంత వైభవంగా తిరుప్పావై గోష్ఠి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు పిబి గోపాలకృష్ణ మాట్లాడుతూ ధనుర్మాసాన్ని పురస్కరించుకుని ఆలయంలో ప్రతిరోజు సహస్రనామార్చన, విష్ణు సహస్రనామ పారాయణ, అష్టోత్తర పూజా కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని, అలాగే ఈ రోజు ధనుర్మాసం ఏడవ రోజు సందర్భంగా ఆలయంలో తిరుప్పావై గోష్ఠి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని, ఈ కార్యక్రమంలో హైదరాబాద్, ఏలూరు తదితర ప్రాంతాల నుండి వైష్ణవులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ తిరుప్పావై కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో P V Rangarajan, K Ramacharyulu, P V Venugopalacharyulu, Venugopalaswamy, Ranganathan తదితరులు పాల్గొన్నారు.
కామ కామాయ మహ్యం కామేశ్వరో వై.
ఆజ్ఞచే పరమపదము నుండి విష్వక్సేనులు వచ్చి కులశే కులశేఖరుడు స్వతంత్రుడై.
కౌవములు పెలికె పిలి పెరుగు చిలికెడి రవము.
జీవన
లక్ష్మీ సువీరో రుచిరాంగద.
జననో జన జన్మాదిరి భీమో భీమ పరాక్రమ.
భూతావాసో వాసుదేవ
మహాభూతో మహానిధి
కుముద కుందర కుంద పర్జన్య పావనో నిరః.
అమృతాంశ.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు ధనుర్మాస వ్రత పూజా కార్యక్రమం ఏడవ రోజు సందర్భంగా ప్రత్యేకంగా హైదరాబాద్ నుండి మళ్ళీ ఇతర ప్రాంతాల నుండి వైష్ణవ బంధువులు మరియు ఏలూరు ప్రాంతం నుండి వైష్ణవ బంధువులు, విజయరాయి వైష్ణవ బంధువులు, మరి గ్రామస్తులు గ్రామస్తులు భక్తులు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కందాడై పార్థసారథి గారు హైదరాబాద్ వారికి ప్రత్యేకంగా తీసుకువచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించి యాత్రగా ఇక్కడి నుంచి.
ఆయన ఈరోజు ఈ వెంకటేశ్వర స్వామి వేణుగోపాల స్వామి దేవాలయంలో ధనుర్మాసం ఏడవ రోజు ఉత్సవాల సందర్భంగా శ్రీ వైష్ణవ ఇతర ప్రాంతాల నుంచి వైష్ణవులతో ఈరోజు దివ్యంగా ధనుర్మాస గోష్ఠి జరిగింది.